మిత్రులకు నమస్కారం. ఇప్పుడు మనం RCM షాప్లో ఉన్నాం. సో ఈ యొక్క స్టోర్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి కుటుంబానికి కావాల్సినటువంటి నిత్యావసరాలు, జనరల్ ఐటమ్స్, తర్వాత న్యూట్రిషన్ సంబంధించినవి, ఇంకా అనేక కేటగిరీల్లో కూడా ఉత్పత్తులు లభ్యమవుతా ఉంది. సో ఇప్పుడు మాట్లాడుకునేటువంటి సందర్భం విషయం ఏంది అంటే ఇక్కడ దీ- ఈ యొక్క RCM సంస్థకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే, మీరు చూడండి, జనరల్గా ఒక వ్యాపారంలో ఒక వ్యక్తి ఆ వ్యాపారం చేస్తూ ధనవంతుడిగా మారుతున్నాడంటే దానికి కారణం ఎవరు? ఆ వ్యాపారం చేసేటువంటి వ్యక్తి యొక్క నిర్వహణ సామర్థ్యం, అతను పెట్- పెట్టినటువంటి పెట్టుబడి, సో ఇంకా అనేక అంశాలు వస్తూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా ఆ యొక్క వ్యాపారం, ఆ వ్యాపారంలో ఉన్నటువంటి ఉత్పత్తులు, ఆ ఉత్పత్తుల్ని వినియోగదారుడు ఆదరించడం వల్లనే కదా ఇలా ప్రపంచంలో కానీ దేశంలో కానీ ధనవంతులు అవుతున్నారు. అనేక మంది వ్యాపారాలు చేసి ధనవంతులు అవుతున్నారు అంటే అది వినియోగదారుల మూలంగా అనేది మాత్రం వాస్తవ సత్యం. ఇది ఎవరు కూడా కాదనరు. మరి ఇక్కడ ప్రత్యేకత ఏంది? RCM స్టోర్ నుంచి మనం మాట్లాడుతున్నాం. ఒక వినియోగదారుడు ఆర్సీఎంలో ఒక వినియోగదారుడికి RCM సంస్థ అసోసియేట్ బయ్యర్గా కేవైసీ సబ్మిట్ చేస్తే గుర్తింపించి ఇక్కడ ఈ వ్యక్తికి ఎవరైతే RCM అసోసియేట్ బయ్యర్గా సభ్యత్వం తీసుకున్న ఈ వ్యక్తికి ధనవంతుడుగా మారడానికి ఇక్కడ అవకాశం ఉంది. ఇలా బయట మార్కెటింగ్, ట్రెడిషనల్ మార్కెటింగ్లో ఆ వినియోగదారునికి కొనుక్కుంటే వస్తువు వస్తుంది, అంతకుమించి ఎలాంటి లాభం లేదు. కనీసం ఆ వ్యక్తి కొనుక్కునే క్రమంలో కూడా మరి ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది కూడా తెలిసేటువంటి పరిస్థితి లేదు. మరి RCM సంస్థలో ప్రతి వినియోగదారునికి నాణ్యమైన ఉత్పత్తులతో పాటు సభ్యత్వం తీసుకుంటే వ్యాపార అవకాశం వస్తుంది. ఆ వ్యాపారాన్ని ఎలా చేయాలనేది RCM సంస్థ నేర్పిస్తుంది. అనేక ట్రైనర్లు ఏర్పాటు చేస్తుంది. అనేక కేటగిరీలో ఉన్నటువంటి ఉత్పత్తుల మీద అనేక మంది ట్రైనర్లను ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలో ఇంతకుముందే సీనియర్లు ఎవరైతే డెవలప్ అయినారో, ఉదాహరణ ఫర్ ఎగ్జాంపుల్ నా డ్యూటీ అదే. ఎందుకంటే RCM సంస్థలో సుదీర్ఘమైన అనుభవం ఉన్నది. ఒక RCM స్టార్ పెరల్ టెక్నికల్ అచీవర్గా మరి అనేక మందిని నా యొక్క పరివారాన్ని ఎదగాలనేటువంటి ఒక RCM వ్యాపారం నేర్పిస్తూ ఉన్నాం. నేర్పించడానికి సంస్థ యుఎల్పి కార్యక్రమాలు చేస్తూ ఉంది. మరి ఇలాంటి సందర్భంలో పెట్టుబడి లేకుండా, అంటే డబ్బు పెట్టుబడి లేకుండా, పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తే నష్టపోయేటువంటి అవకాశం లేకుండా RCM సంస్థ ఒక ప్రణాళికాబద్ధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకి పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటినటువంటి ప్రతి ఒక్కరికి ఒక చక్కని అవకాశం. ఏ వృత్తిలో ఉండనియండి, ఏ వ్యాపారం చేసుకొనియండి, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తి ఆర్సీఎంలోకి కనుక వచ్చి సభ్యత్వాన్ని నమోదు చేసుకొని ఒక రెండు గంటలో మూడు గంటలో తనకు ఉన్నటువంటి సమయాన్ని కనుక RCM వ్యాపారాన్ని నేర్పించడానికి, నేర్చుకోవడానికి కనుక తన సమయాన్ని వెచ్చిస్తే మరి రానున్న రోజులలో మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. మరి ఇక్కడ ధనవంతులుగా తను మారడమే కాదు, అనేక మందిని కూడా ధనవంతులుగా మార్చడానికి మంచి సేవా మార్గంగా, మంచి నాయకత్వ విలువను పెంపొందించేటువంటి RCM విలువలతో కూడినటువంటి RCM వ్యక్తిత్వ వికాసం కూడా ఇలా ఫ్రీగా లభ్యమయ్యేటువంటి ఈ వ్యాపారాన్ని మరి R C M associate buyers, team leaders అందరూ మరింత ప్రణాళికంగా, వేగంగా ముందుకు తీసుకెళ్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you very much. జై RCM.